పారిజాతం జీవితంలో జరిగిన ఓ అద్భుతం, గతించిన మతి, గుర్తొచ్చిన జ్ఞాపకం, ఈ రెండూ కలగలిపిన నూతన జీవితాన్ని తెలుసుకుందాం. పాఠశాల బోర్డును చూడగానే మొదటగా మనకు గుర్తొచ్చేది ఒక్కటే, మన చిన్ననాటి జ్ఞాపకాలు, పెరిగిన ఊరు, జన్మనిచ్చిన తల్లి, ఎప్పటికీ మరువని మధుర స్మృతులు. ఇప్పుడు ఇవెందుకు చెబుతున్నారా అని ఆలోచిస్తున్నారా? కన్నవారిని మరిచి, కట్టుకున్నోడి ఊరిని మరచి, మతిలేని వ్యక్తురాలై కుటుంబానికి దూరమైన పారిజాతం గత సంవత్సరం క్రితం మానసిక వైకల్యతతో బాధపడుతూ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఏ పుణ్యాత్ముడు ఈ తల్లిని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి చేర్చాడో తెలియదుగాని పుణ్యక్షేత్రంలో ఈ బిడ్డకు అందించిన వైద్యం, శివుని ఆశీస్సులు పరమౌషధంగా పనిచేశాయి, మామూలు మనిషిగా మార్చాయి. గతం గుర్తొచ్చిన పారిజాతం ఆశ్రమ సిబ్బందితో తన చిరునామాను తెలియపరిచింది. పారిజాతం జాడ తెలియని ఈ నిరుపేద కుటుంబం ఆమెపై ఆశలు వదులుకొని బ్రతుకుతున్నారు. ఆ కుటుంబంలో చిగురాశలను చిగురింపజేసే ప్రయత్నంగా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అందించిన పునర్జన్మ భాగ్యానికి అదృష్టం దక్కిన రీతిగా ఆశ్రమ సేవా సిబ్బంది పారిజాతాన్ని తీసుకొని రామన్నపేటకు బయలుదేరారు. ఎట్టకేలకు కుటుంబాన్ని కలిపారు. పారిజాతం అత్త బరిగలింగమ్మ కోడల్ని చూసి మురిసిపోయింది. పారిజాతం కుమారుడు గిన్నియను చూపించి ఆశ్రమానికి చేతులెత్తి నమస్కరించింది.
నా పేరు బరిగెల్లింగమ్మ, కోడలి పేరు పారిజాత, భర్త కిష్టయ్య, మనవని పేరు ద ఇనయ్య. పోయి బాగానే ఇప్పుడు ఏడాది అవుతుంది, దాటింది. ఇక దొరకలేదు అయ్యా సారు, దొరకలేదు. ఆడ దేవుళ్ళు అయినా కానీ దొరకలేదు. మళ్ళీ అంత లోపల నా కొడుకు చచ్చి చనిపోయిండమ్మా, పెద్ద కొడుకు చచ్చిపోయిండు, ఆయనకి ఇద్దరు పిల్లలు. మా కోడలే అయ్యా, నా కోడలే. ఇక ఎట్టు పట్టుకున్నా ఇక మీరే, ఇక ఎట్ట చేసినా మీ దయమ్మా తల్లి.
చుట్టుపక్కల వారందరూ వచ్చి పారిజాతాన్ని చూస్తున్నారు.
వారితో సంతోషాలను పంచుకున్న పారిజాతం ఆశ్రమ సిబ్బందికి వీడ్కోలు పలికింది. జన్మబంధాలను కలిపే జంగమయ్య పారిజాతం జీవితానికి ఆనంద భిక్షను పెట్టాడు. అందరం సంతోషించే ఈ దృశ్యం శుభసూచకమవ్వాలని కోరుకుందాం. తప్పిపోయిన మనుషులను, వారి మానసిక పరిస్థితులను బాగుచేసి ఇల్లు చేరుస్తున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని ఒక్కసారి దర్శించిన పుణ్యమే దక్కుతుంది. తరలిరండి, స్వామివారిని దర్శించే భాగ్యాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.